దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. సార్వత్రిక ఎన్నికలు అనేవి దగ్గర పడుతున్న తరుణంలో పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి తగ్గించింది. అది కూడా 2 రూపాయల మేర అయితే తగ్గించింది. ప్రస్తుతం ఈ తగ్గింపుతో ఏపీ, తెలంగాణలో ఏ విధంగా రేట్స్ అయితే ఉన్నాయో చూద్దాం. ముందుగా ఏపీలో చూస్తే గురువారం నాడు పెట్రోల్ డీజిల్ ధరల్లో చూస్తే పెట్రోల్ అనేది 111 రూపాయల 76 పైసల దగ్గర ఉంది. డీజిల్ అనేది 99 రూపాయల 52 పైసల దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఇక శుక్రవారం నుంచి పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి 2 రూపాయల తగ్గింపుతో ఏపీలో పెట్రోల్ 109 రూపాయల 76 పైసలు, డీజిల్ 97 రూపాయల 52 పైసల దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఇది మీ మీ ప్రాంతాలను బట్టి మారుతూ ఉండవచ్చు. పైసలు లేదా రూపాయలు అనేవి అక్కడక్కడ మీకు వ్యత్యాసం అనేది కనపడవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక తెలంగాణలో చూస్తే తెలంగాణ పెట్రోల్ డీజిల్ ధరలు గురువారం నాడు మనకి పెట్రోల్ 109 రూపాయల 66 పైసలుగా ఉంది. డీజిల్ 97 రూపాయల 82 పైసలుగా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు చెప్పబోయే రేట్లు అనేవి మారుతూ ఉండవచ్చు. అది మీ ఏరియాని బట్టి, మీ లొకాలిటీని బట్టి ఉంటాయి. ఇక తగ్గింపు జరిగిన తర్వాత 2 రూపాయలు తగ్గించిన తర్వాత శుక్రవారం నుంచి పెట్రోల్ డీజిల్ ధరలు తెలంగాణలో చూస్తే పెట్రోల్ 107 రూపాయల 60 పైసలు, డీజిల్ 95 రూపాయల 82 పైసల దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఎలక్షన్ తరుణంలో ఈ 2 రూపాయలు అయితే తగ్గించినట్లు కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసింది.